ఇక్కడే భరతుడు ఒక మాట చెప్తాడు. ఇది మనం ప్రతిరోజు ప్రతి వారు కంఠస్థం చెయ్యవలసినటువంటి శ్లోకం, జ్ఞాపకం పెట్టుకోండి. మీకు ఏ సుఖం వచ్చినా, ఏ ఆనందం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా కూడా రాముడున్నాడు నన్ను రక్షిస్తాడనుకోవడానికి శ్లోకం అందరూ కంఠస్థం చేసేయాలి. యావదావర్తతే చక్రం యావతీచ వసుంధరా తావత్వమిహ సర్వత్వం స్వామిత్వమనువర్తయా. పట్టాభిషేకానికి వచ్చిన వాళ్ళు చెప్పవలసిన శ్లోకం అసలు ఇది. అందుకని అందరూ చెప్పండి అమ్మా ఒక్కసారి. యావదావర్తతే చక్రం యావతీచ వసుంధరా తావత్వమిహ సర్వస్య స్వామిత్వమనువర్తయా. తల్లి పిల్లాన్ని తీసుకుని బజారుకెడితే ఒక డజను చక్రకేళి అరటిపళ్ళు కొని ఇంటికి తెచ్చిన తరువాత పిల్లవాడు చక్రకేళి అరటిపళ్ళ యొక్క పెడవంకే చూస్తుంటే ఓ పండు తీసి పిల్లవాడికిస్తే పిల్లవాడు పండు తొక్క తీసి తినే ముందు ఒక్కసారి అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు కూడా ఒక్క ముక్క కొరుక్కో అమ్మా తింటానంటే, అక్కర్లేదు నాన్న నువ్వు తినరా అంటే ఆ పిల్లవాడు తినేసిన తరువాత సాయంకాలం ఆఫీసు నుంచి భర్త గారు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత భర్త పక్కన కూర్చుని ఆ రోజులో జరిగినటువంటి ప్రముఖమైన విశేషంగా, ఏమండి చూశారా ఇవాళ పిల్లాడికి అరటిపండు ఇస్తే వాడు తినడం మానేసి అమ్మ నువ్వు తినమ్మా, అమ్మ నువ్వు తినమ్మా, నువ్వు తినమ్మా అన్నాడు. నేను ముక్క కొరుక్కున్నాక వాడు తిన్నాడు. అందుచేత మీ వంటి భర్త ఇటువంటి కొడుకు నాకున్నారు, ఇంకా నా జీవితానికి ఏం కావాలంటుంది తల్లి. ఏ పిల్లాడు కొనుక్కున్నాడా అరటిపండు? పిల్లాడు తెచ్చాడా? అమ్మ పెట్టిన అరటిపండే తిరిగి అమ్మకి పెడితే మురిసిపోయిన అమ్మలా ఆయనిచ్చిన వైభవమే మీరు అనుభవిస్తూ స్వామి ఇది నీది నేను అనుభవిస్తున్నాను అన్నంత మాత్రం చేత పొంగిపోతాడు. ఆ కృతజ్ఞతాభావానికి, ఆ ప్రసాద భావానికి. ఇది మనిషిగా బ్రతికినటువంటి వాడు నేర్చుకోవాలి. ఇది లేనప్పుడు కృతజ్ఞజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. నువ్వు కృతజ్ఞుడవు. బ్రహ్మగ్నేచ సురాపేచ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్ధి కృతజ్ఞో నాస్తి నిష్కృతి. కిష్కింధకాండలో లక్ష్మణుడు చెప్పేశాడు. అటువంటి కృతజ్ఞుడికి ఇంకా ఎటువంటి ప్రాయశ్చిత్తము లేదు. అందుకని కృతజ్ఞులుగా బ్రతకడం ఎలాగో మనకి పట్టాభిషేకం నేర్పుతుంది ఇవాళ. స్వామి మేము మీ భృత్యులం, మీ కింకరులం, అందుకని మీరు మమ్మల్ని స్వామిగా సర్వకాలముల ఎందు కాపాడండి. ఇవి మావి కావు, ఇవన్నీ మీవి. మీవైనవి మాకిచ్చి మేము ఆనందం అనుభవిస్తుంటే మా ఆనందం చూసి మీరు ఆనందిస్తున్నారు. ఇది మీరు తల్లిదండ్రులు, అందుకని మీరు ఇలా మమ్మల్ని కటాక్షించగలిగారు అని భరతుడు చెప్తే పరమ సంతోషించి రామచంద్రమూర్తి రాజ్యాన్ని స్వీకరించడానికి అంగీకరించారు. మీకొక్క విషయం చెప్తాను. పూర్వకాలంలో ఒక అరణ్యంలో ఒక చెట్టు మీద రెండు కపోతములు ఉండేవి, పావురాలు. ఒక ఆడపావురం, ఒక మగపావురం. రెండు ఎంతో అన్యోన్యమైనటువంటి జీవనాన్ని చేస్తున్నాయి. అంత అన్యోన్యమైన జీవితాన్ని గడుపుతూ సంతోషంగా ఉండగా ఒకనాటి సాయంకాలం ఒక బోయవాడు అటుగా వెళ్ళిపోతున్నాడు.
ఆనందంతో రమిస్తున్నటువంటి రెండు పావురములను చూశాడు. ఒక బాణమును ధనస్సుకి సంధించి తీవ్రమైన వేగంతో విడిచిపెట్టాడు. ఆ బాణం ఆడపావురం యొక్క గుండెల్లోకి దూసుకుపోయింది. ఆ పావురం గిలగిల తన్నుకుంటూ కింద పడిపోయింది. పోయేవాడు పరిగెత్తుకొచ్చాడు. మగపావురం పైనుంచి గూట్లోంచి ఏడుస్తోంది. ఏడుస్తుండగా పావురం చూస్తుండగానే వచ్చి ఆడపావురం గుండెల్లోంచి బాణాన్ని పైకి తీశాడు. తీసి దాని రెక్కలు మెలిపెట్టి తెంపేశాడు. పీక తిప్పేసి నులిమేసి తుంపేశాడు. అక్కడే నాలుగు ఎండు పుల్లలు తెచ్చి ఆ ఆడపావురాన్ని కాల్చుకున్నాడు. కాల్చుకుని పైన మగపావురం గిలగిల గిలగిల కొట్టుకుని ఏడుస్తుంటే ఆ పావురాన్ని తినేశాడు. తినేసి మంచినీళ్లు తాగి వెళ్ళిపోయాడు. కొంతకాలం అయిపోయింది. మగపావురం ఒక్కటే ఏడుస్తూ గూట్లో కూర్చుంది. కొంతకాలం అయిపోయిన తర్వాత ఒకనాడు విశేషమైనటువంటి వర్షం, విశేషమైన గాలి. ఆ రోజు ఉదయం ఈ వేటగాడు మళ్ళీ బయలుదేరాడు. బయలుదేరి ఎంత వేటాడదామన్నా అవకాశం లేదు, ఒక్క జంతువు కనపడలేదు. గాలి, వాన, చీకటి, ఒక చెట్టు కింద ఉండిపోయాడు. సాయంకాలం అయ్యేసరికి నీరసించిపోయాడు. తినడానికి ఏదీ దొరకలేదు. అటుగా నడిచి వస్తూ ఏ ఆడపావురాన్ని ఒక గూటి మీద ఉండగా చంపాడో ఆ చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత కళ్ళు తిరిగి పడిపోయాడు. పడిపోతే మగపావురం చూసింది. తను ఉండేటటువంటి చెట్టు దగ్గరికి వచ్చి పడిపోవడం కూడా శరణాగతితో సమానమే. వచ్చినటువంటి అతిథి పడిపోయాడు. అందుకని ముందు తొందరగా ఆయన ప్రాణాల్ని రక్షించాలి. చలిగాలిలో కొట్టుకుంటున్నాడు. అందుకని మగపావురం గబగబా వెళ్ళి నాలుగు ఎండు సమిధలని, ఎండు పుల్లల్ని ఏరి తెచ్చింది. అక్కడ పడేసి ఎక్కడి నుంచి తెచ్చిందో కాస్త అగ్నిహోత్రం తెచ్చి అందులో వేసింది. ఆ ఎండు పుల్లలు అంటుకున్నాయి. ఆ వేడికి చలికాగి ఈ బోయవాడు పైకి లేచాడు. లేచి కూర్చుని స్వస్థత పొందాడు. కానీ కడుపులో ఆకలి దహించుకుపోతోంది. అప్పుడు వేరొక ఆహారాన్ని తెచ్చి కడుపు నిండా పెట్టడం చేత కాని మగపావురం బోయవాడు చూస్తుండగా తానే అగ్నిహోత్రంలో పడిపోయి ప్రాణం వదిలేసింది. తనని తిని బోయవాడు బ్రతుకుతాడని. తన భార్యని చంపినటువంటి బోయవాడు తన చెట్టు దగ్గరికి వచ్చి పడిపోతే ఒక మగపావురం ఆనాడు ఆతిథ్యం ఇచ్చి తన ఉన్న చెట్టు కింద పడిపోవడమే శరణాగతి అని తన ప్రాణములిచ్చి ఒక బోయవాణ్ణి రక్షించింది. నేను మనుష్యులలో పుట్టి క్షత్రియ వంశ సంజాతుణ్ణై ఇక్ష్వాకు వంశంలో పుట్టి రాముడనిపించుకుని దశరథ మహారాజు గారి కొడుకునై రామా శరణాగతి చేస్తున్నానొచ్చి నా మ్రోల పడిపోయిన వాడికి గుణదోషముల నుంచి నీకు శరణాగతి ఇవ్వను అంటే నేను రాజునవుతానా, నేను రాముణ్ణవుతానా, నేను క్షత్రియ వంశ సంజాతుణ్ణవుతానా? ఏమీ అక్కర్లేదు. ఏ గుణములున్నా ఏ దోషములున్నా ఒక పావురం చేసిన మర్యాద చెయ్యని నాడు నాకెందుకుంటుంది మర్యాద? అందుకని నేను శరణు ఇచ్చేస్తున్నాను, తీసుకురండి. ఇప్పుడే ఇంకొక మాట చెప్తున్నాను, విభీషణుడికే కాదు, సకృదేవ ప్రపన్నాయత వాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదాం ఏ తద్వ్రతం మమ. ఈ భూలోకంలో ఉన్నటువంటి సమస్త భూతములలో ఏదైనా సరే రామా నేను నీవాడను అని ఒక్కసారి అని నమస్కారం చేసిందా వాళ్ళ యోగక్షేమాలు నేను వహిస్తాను. కానీ మనసారా నిక్కచ్చిగా అంటే చాలు, నేను తీసుకుంటాను వాళ్ళ బాధ్యత. అందుకని గుణదోషములెంచడం నాకు చేత కాదు, తీసుకురండి. పైగా శరణాగతి చేసినటువంటి వాడు బలహీనుడై, శరణు ఇవ్వవలసినటువంటి వాడు బలవంతుడై, శరణివ్వకపోతే వాడు చూస్తుండగా శరణాగతి చేసిన వాడు మరణిస్తే, మరణించిన వాడు రక్షించని వాడి యొక్క పుణ్యాన్నంతటినీ తీసుకుని ఊర్ధ్వలోకానికి వెళ్ళిపోతాడు. ఎవరు రక్షించలేదో వాడి కీర్తి ప్రతిష్టలన్నీ నశించిపోతాయి. నాకు ఈ ధర్మం తెలుసు, అందుచేత నేను విభీషణుడికి శరణు ఇస్తున్నాను, తీసుకురండి అన్నారు. ఈ మాట చెప్పగానే పొంగిపోయాట విభీషణుడు. వెళ్ళి చెప్పారు. అంటే మహానుభావుడు సుగ్రీవుడు అన్నాడు, రామా నువ్వు తప్ప ఇలా మాట్లాడడం ఎవరికి చేతనవుతుంది, అందుకని కదా నిన్ను ధర్మమూర్తి అన్నారు. రామా నీ యొక్క ప్రాజ్ఞతకి వేరొక్కసారి శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నానన్నాడు.